నిజమైన రైతులకి కాంగ్రెస్ మేలు చేస్తోంది అన్నారు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వందల ఎకరాలు ఉన్న వారికి వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని ఆరోపించారు ప్రభుత్వం రుణమాఫీ చెయ్యదని విపక్షాలు ప్రచారం చేశాయని ఆ కారణంగానే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి కొన్ని సీట్లు వచ్చాయన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులు కాంగ్రెస్కి అండగా ఉంటారన్నారు గుట్టలు రాళ్ళు ఉన్న పొలాలకి రియల్ ఎస్టేట్ చేసినటువంటి పొలాలకి వందల ఎకరాలు వేల ఎకరాలకి లక్షల కోట్ల రూపాయలు లక్షల డబ్బులు ఇవ్వటం చేశారు టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వాస్తవంగా అగ్రికల్చర్ చేస్తున్న వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల్ని గుర్తించి వారందరికీ మొదటి విడత రెండో విడత ఈ మొత్తం కూడా ఒకే తఫా పదిహేను ఆగస్టు పదిహేను లోపలనే రెండు లక్షలు పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయే నాటికి తెలంగాణ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే నెలకి ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తి గడుతుంది ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు కూడా ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయలు ఇస్తారనేటటువంటి మాట మా ఎన్నికల ప్రచారంలో ఎంపీలు అందలం చెప్తే దీని ఇవ్వడు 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 అని గోపల ప్రచారం చేశారు బీజేపీ ఒక పక్కన టీఆర్ఎస్ పార్టీ ఆ ప్రచారం ద్వారా కొన్ని సీట్లు వాళ్ళకపోయినాయి లేకపోతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పదిహేడుకి పద్నాలుగు పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి